Telangana high court ఒక చారిత్రాత్మకమైన తీర్పుని ఈరోజు వెలువరించింది. అది ప్రధానంగా పార్టీ ఫిరాయింపుల మీద. తెలంగాణ అసెంబ్లీలో ఎన్నికలు జరిగినప్పుడు ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్కి 39 స్థానాలు ఇచ్చారు. అదే కాంగ్రెస్ కూటమి అధికారంలోకి వచ్చింది, 64 స్థానాలు ఇచ్చారు ప్రజలు. ఈ ప్రజా తీర్పుని గౌరవించాల్సి ఉంటుంది. కానీ రేవంత్ రెడ్డి ప్రతి చర్య ఒక చర్చనీయాంశమే. అతను తొందరపాటు అటు పార్టీకి నష్టం తెస్తుంది, ఇటు ప్రజలకు నష్టం తెస్తూ ఉంది. అది అతను అనుకుంటలేడు కానీ అతను కూడా నష్టం చేస్తూ ఉంది. ఈ పార్టీ ఫిరాయింపుల్ని ప్రోత్సహించి బీఆర్ఎస్ నుంచి 10 మంది ఎమ్మెల్యేలని కాంగ్రెస్లోకి తీసుకున్నాడు. కాంగ్రెస్ కండువాలు కప్పి ఒక్కొక్కరిని ఒక్కొక్క టైంలో మొదటగా దానం నాగేందర్ నుండి, కడియం శ్రీహరి నుండి, తెల్లం వెంకట్రావు, ఈ ముగ్గురు ఒకరి తర్వాత ఒకరు జాయిన్ అయ్యారు కాంగ్రెస్లో. తర్వాత మిగతా ఏడుగురిని కూడా జాయిన్ చేసుకున్నారు. ఈ ముగ్గురు మీద బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలైన వివేకానంద, అట్లాగే కౌశిక్ రెడ్డి, వీరిద్దరు కూడా స్పీకర్కి వాళ్ళని అనర్హత ప్రకటించాలి, వాళ్ళని డిస్క్వాలిఫై చేయాలని చెప్పేసి స్పీకర్ని కలిసి పిటిషన్ ఇవ్వడం, స్పీకర్ లేట్ చేస్తున్నాడనే అభిప్రాయంతో లేట్ అయిన కొద్దీ ఇది మరింత జటిలమయ్యే అవకాశం ఉంటుంది అనేది అనుకుని వాళ్ళు హైకోర్టును కూడా ఆశ్రయించారు. హైకోర్టును ఆశ్రయించినప్పుడు రకరకాల వాదనలు, అటు ప్రభుత్వ వాదనలు, ఇటు పిటిషనర్ల వాదనలు హైకోర్టులో జరిగాయి. ఆ వాదనలలో ప్రధానంగా ప్రభుత్వం చేసింది, గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ తీసుకుంది, గతంలో కూడా స్పీకర్ ఇలాగే లేట్ చేశాడు, కాబట్టి మేం చేసే తప్పేంటి అన్న వర్షన్ తీసుకున్నారు తప్ప మరొకటి కాదు.
బీఆర్ఎస్ party ఎమ్మెల్యేల తరపున, అంటే పిటిషనర్ల తరపున లాయర్లు ప్రధానంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని ప్రధానంగా తీసుకోవడం జరిగింది. గతంలో ఒక అసెంబ్లీకి, అసెంబ్లీ స్పీకర్కు ఒక ఫిరాయింపు ఎమ్మెల్యేకు మధ్యన జరిగిన కేసులో సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మకమైన తీర్పును వెలువరించింది. అదేంటి అంటే, ఇది దీర్ఘకాలికంగా కొనసాగింప ఉండకూడదు, ఒక 3 నెలల లోపే స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి, పిటిషన్ అందినాక 3 నెలల లోపే ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ జడ్జిమెంట్ని ఉదాహరిస్తూనే వీళ్ళ ఆర్గ్యుమెంట్లు కొనసాగాయి. అట్లాగే ఆనరబుల్ జస్టిస్ నుంచి కూడా ఇదే వచ్చింది. అంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని మేమేం విభేదించలేము, అది తప్పకుండా మీరు దీర్ఘకాలికంగా పోతూ ఉంటే, ఎల్లకాలం కొనసాగుతూ ఉంటే జడ్జిమెంట్ లేకుండా, ఒక స్పీకర్ ఒక నిర్ణయం చేయకుండా మేము చూస్తూ ఊరుకోలేము, అవసరమైతే సుమోటోగా స్వీకరించైనా మా జడ్జిమెంట్ ఇవ్వాల్సి వస్తుంది అని స్పష్టంగా వెలువరించడం జరిగింది. అందుకని స్పీకర్కి ఒక 4 వారాల గడువిస్తూ ఈ 4 వారాలలో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది ఫిరాయింపు ఎమ్మెల్యేల మీద. దానికి అసెంబ్లీ సెక్రటరీకి వాళ్ళు జడ్జిమెంట్ని పంపిస్తూ, సెక్రటరీ ఈ 4 వారాల లోపు దీని మీద ఒక నిర్ణయం చేసి ఫైలు స్పీకర్ ముందు పెట్టాలి, స్పీకర్ దాని డిసిషన్ తీసుకోవాలి. ఈ 4 వారాల్లో కనుక తీసుకోకపోయినట్లయితే మేమే సుమోటోగా స్వీకరించి జడ్జిమెంట్ ఇవ్వాల్సి వస్తుందని ఘాటుగానే high court చెప్పడం జరిగింది. ఆ high court ఇచ్చిన జడ్జిమెంట్ని సహజంగానే పిటిషన్ల తరపున బీఆర్ఎస్ కానీ ఇతర లీడర్లు కానీ ప్రజాస్వామ్యం రక్షించబడాలని కోరుకునే వాళ్ళు కానీ స్వాగతించారు. ఏదైతే ఫిరాయింపులు ప్రోత్సహించిన ప్రభుత్వం కానీ కాంగ్రెస్ party కానీ పెదవిరిచిన పరిస్థితి కనపడింది. ఏమంటున్నారు వాళ్ళు ఇప్పుడు? వాళ్ళు వాదన ఒకటే, ఫిరాయింపుల మీద బీఆర్ఎస్కు మాట్లాడే రైట్ లేదు. ఎందుకట అంటే గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలని ఒక్కొక్కడిగా దాంట్లో కలుపుకున్నారు, తెలుగుదేశం party ఎమ్మెల్యేలను కలుపుకున్నారు, అట్లాగే వైసీపీ ఎమ్మెల్యేలను కలుపుకున్నారు, సిపిఐ ఎమ్మెల్యేలను కలుపుకున్నారు. కాబట్టి ఎలా మాట్లాడతారు అనేది ఒక వాదన. దీని మీదనే ఒక చర్చ జరుగుతూ ఉంది. బీఆర్ఎస్ గతంలో తీసుకుంది కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ తీసుకుంటే ఏంటి అని. కానీ ఇక్కడ ఫిరాయింపుల చట్టం అంటూ ఒకటి ఉంది. ఆ చట్టంలో స్పష్టంగా చెప్పింది ఏంటి అంటే, ఇది ఆ లెజిస్లేచర్ party వరకే, ప్రతినిధి వర్గం వరకే చెల్తుంది ప్రజాప్రతినిధులుగా. అక్కడ ఏముంటుంది అంటే, ఒక ఎమ్మెల్యే ఆఖరికి ఇండిపెండెంట్గా గెలిచిన ఎమ్మెల్యే అయినా సరే మరో పార్టీలో జాయిన్ అయితే పదవి పోతుంది. లేదు ఒక ఎమ్మెల్యే సింగిల్గా ఇంకెక్కడైనా జాయిన్ అయినా సరే పార్టీలో పదవి పోతుంది. లేదు ఆ party కనుక బహిష్కరించిందనుకోండి అతని పదవి ఆగుతుంది. ఇది ఫిరాయింపు చట్టంలో ఉన్న క్లాజెస్. అందుకని ఒక ముఖ్యమైన క్లాజ్ అందులో ఏముందంటే, party నుంచి 1/3 ప్రజాప్రతినిధులు కనుక బయటికి వెళ్ళినట్టయితే వాళ్ళు ఒక గ్రూపుగా ఉండొచ్చు, ఓ పార్టీనే పెట్టుకోవచ్చు, లేదు మరో దాంట్లో మర్చికోవచ్చు. 1/3 చీలిపోయిన తర్వాత మిగిలిన 2/3 ఏదైతే ఉందో అది party కింద లెక్క. చీలిపోయింది గ్రూప్ అయితే ఉన్నది party కింద లెక్క. కాబట్టి ఈ గ్రూప్కు బయటికి వెళ్ళే రైట్ వస్తుంది ఫిరాయింపుల చట్ట ప్రకారంగా అనేది ఒక వాదన. ఆ మిగిలిన party 2/3 పోయి ఇంకో పార్టీలో కలిసిందనుకోండి, అప్పుడు party party విలీనమైన కింద లెక్క. ఎందుకంటే మిగిలినది party కదా, గ్రూప్ కాదు కదా. party party 2/3 పోయినట్టయితే అది ఆ party విలీనం కింద లెక్క. ఇక్కడ మీరు చూడండి, బీఆర్ఎస్లో చేరిన కాంగ్రెస్ party కూడా 2/3 అబోవ్నే పోయి దాంట్లో కలిసింది. కాబట్టి మేము మొత్తం పార్టీనే మర్జ్ చేస్తున్నాం అనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే మీరు వైసీపీని తీసుకుంటే మొత్తం ఎమ్మెల్యేలు 100% పోయి కలిశారు అందులో నుంచి. మీరు సిపిఐని తీసుకున్నా అలాగే జరుగుతుంది. లేదు ఏ పార్టీని తీసుకున్నా బీఆర్ఎస్లో చేరిన వాళ్ళని తీసుకున్నట్లయితే పార్టీలుగానే మేము మర్జ్ అయినాము అనే దాన్ని తీసుకొచ్చే వాదన బీఆర్ఎస్ సైడ్ నుంచి వస్తుంది. మరి ఇక్కడ పరిస్థితి ఏంటి అంటే సింగిల్గానే పోయి కలిశారు, ఈ ముగ్గురిని అనర్హతను వేటేయాలని చెప్పేసి పిటిషనర్ల వాదన. ఇప్పుడు కొత్తగా చేసుకుంటున్నది ఏంటంటే అంటే మేము ఇంకా party మారలేదు, మాకు రేవంత్ రెడ్డి కప్పింది కండవ కాంగ్రెస్ కండవ కాదు. ఇక ఇవన్నీ మనం ఎన్ని వేషాలు వేసినా అది ఓపెనే, ఎందుకంటే ఖచ్చితంగా పోయి జాయిన్ అయ్యారు, దానికి ఆ తర్వాత విమర్శలు ప్రతి విమర్శలు కూడా జరిగినాయి. ఇలాంటి పరిస్థితులలో ఒక్కటి మాత్రం నిజం, ప్రజాస్వామ్యం పరిరక్షించబడాలంటే నువ్వు party మారడం తప్పు కాదు, మారు. కానీ ఆ party సింబల్ మీద ఏదైతే నువ్వు లబ్ధి పొందావో గెలిచావో ఆ పదవికి రాజీనామా చేసిపోవాలి. నువ్వు పోయిన party నుంచి అదే సింబల్ మీద, పోయిన సింబల్ మీద ఏ పార్టీకి అయితే పోయినావో ఆ party సింబల్ మీద మళ్ళీ గెలువు, తప్పేం కాదు. కానీ నువ్వైతే వెళ్ళాలి. ఇది ఇప్పుడు దానం నాగేందర్ని చూసాం. కానీ అంతకుముందు దానం నాగేందరు టీడీపీ నుంచి ఒకసారి గెలిచిన తర్వాత నేను టీడీపీలో ఉండలేను అని చెప్పేసి ఇమీడియట్గా ఆ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశాడు. ఆ తర్వాత కాంగ్రెస్ party నుంచి గెలిచి పోటీ చేసి ఓడిపోయాడు, అది వేరనుకోండి. కానీ అలా మరి అప్పుడు చేసిన దానం నాగేందర్ ఇప్పుడు ఎందుకు చేయడు? అదే పద్ధతిని మిగతా వాళ్ళు ఎందుకు చేయడు? అంటే high court మొట్టికాయలు మొట్టిందాక ఎందుకు చూడాలి? డైరెక్ట్గా ఈ 10 మంది అయితే ఫిరాయింపు చేశారో ఆ 10 మంది పోయి జాయిన్ అయిపోండి, పోయి మీ పార్టీలో కాల్చినప్పుడు ఖచ్చితంగా పదవికి రాజీనామా చేయండి, తిరిగి మళ్ళీ పోటీ చేయండి, మళ్ళీ గెలవండి. దమ్ము మేము సొంతంగా గెలిచాము, బీఆర్ఎస్ నుంచి ఏం కాదని చెప్పగలిగితే చెప్పండి అప్పుడు. కానీ ఈ కొత్త కొత్త వాదనలు ఎన్ని తీసుకొచ్చినా సరే ఫిరాయింపు జరిగిన మాట వాస్తవం, వాళ్ళకి అనర్హత పడాలనేది కూడా వాస్తవం. తిరిగి మళ్ళీ పోటీ చేస్తే పోటీ చేసుకోవచ్చు. అదే నీకు ఇక్కడ high court జడ్జిమెంట్ని గౌరవించి మళ్ళీ తిరిగి అనర్హత ప్రకటించక ముందే రాజీనామా చేస్తే ఇంకెంత గౌరవం పెరుగుతుంది. లేదు అనర్హత ప్రకటించిన తర్వాత తిరిగి మళ్ళీ పోటీ చేస్తే చేసుకోవచ్చు. కానీ ఇక్కడ స్పీకర్ కూడా high court జడ్జిమెంట్ని గౌరవిస్తాడని, ఆ గౌరవంతోనే చేయాలనేది మనందరం అనుకుంటాం. కానీ స్పీకర్ కొన్ని ప్రత్యేకమైన హక్కులు ఉన్నాయని, కాబట్టి స్పీకర్ ఆ మాట వినాల్సిన అవసరం లేదని ఇంకో వాదన కూడా తీసుకొస్తున్నాం. లేదు ఇది సింగిల్ బెంచ్ కాబట్టి మేము డివిజన్ బెంచ్కి పోతామని మళ్ళీ అనొచ్చు, డివిజన్ బెంచ్ నుంచి supreme court కి పోతామని మళ్ళీ చెప్పొచ్చు. బట్ ఏది ఏమైనా high court జడ్జిమెంట్ని గౌరవించి అసెంబ్లీకి గౌరవాన్ని తీసుకొస్తే మంచిది అనేది నా అభిప్రాయం.